Hi friends, welcome to S L V crazy vlogs. ఈరోజు ఆడవాళ్ళకు ఎంతో ఇష్టమైన ఒక క్లాత్ ఐటమ్ ఫ్రెండ్స్, చూసేయండి. ఇవి నైటీస్. అంటే ఇంకా ఇంకా ఆడవాళ్ళకు నైటీస్ అంటే ఎంత ఇష్టమో చెప్పక్కర్లేదు. చూసేయండి నా నైటీ కలెక్షన్ ఎలాగుందో. ఇందులో మీకు ఏమి నచ్చినాయి చూడండి. మెరూన్ కలరు, ఇది ఇక్కత్ మోడల్ వచ్చేసి చెక్స్ ఇవి వచ్చాయి. ఇంకా ఇక్కడ ఎంబ్రాయిడింగు, ఇవి హ్యాండ్స్ ఇలాగ వచ్చాయి ఫ్రెండ్స్. నైటీ మొత్తం కలర్ ఇట్లా ఉంటుంది. ఇంకా హాఫ్ మూన్ మూన్ వచ్చినట్టు. ఇవి వచ్చి హ్యాండ్స్. ఇది ఒక నైటీ చూడండి, పాచి గ్రీను, మజంటా కలరు. ఇంకా ఇదంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. నా నైటీ కలెక్షన్ ఎలాగుందో. ఇది ఎక్కువ ఇష్టం వచ్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది సూపర్గా ఉంది చూడండి. నైటీ మొత్తం ఇలాగ వస్తుంది. ఇది హ్యాండ్స్కి, ఇది ఫ్రంట్ వస్తుంది నెక్ దగ్గర. ఇవంతా హ్యాండ్స్, బాడీ పార్ట్ అంతా ఇలాగ వస్తుంది ఫ్రెండ్స్. దీనికి మళ్ళీ జోబీ కూడా ఉంది, ప్యాకెట్ మొబైల్కి మనీ ఏదన్నా పెట్టుకోవడానికి అట్లా. ఇదే మోడల్లో ఇదొక కలరు, ఇది కూడా బాగా నచ్చేసింది. ప్యూర్ కాటన్ ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా వస్తుంది హ్యాండ్స్ దగ్గర. ఇది వస్తే ఇది ఇదంటే ఇది మిరప్పండు కలర్ ఫ్రెండ్స్, మిరప్పండు కలర్ నావీ బ్లూ. ఇది ప్రింట్, ఇది కూడా బాగా నచ్చేసింది నాకు. ఇది హ్యాండ్స్కి వస్తుంది.
ఇది ఆల్ఫా ఆల్ఫా నైటీస్ ఫ్రెండ్స్. ఇవి క్లాత్, ఇది ఆఫ్ ఆల్ఫా క్లాత్. ఇది మా ప్యూర్ కాటన్ క్లాత్. ఇది ఒక కలర్ పాచి గ్రీను. ఇవంతా ఇంకా ఫ్లవర్స్ వచ్చాయి. ఇది వచ్చి కాఫీ కలర్ ఫ్రెండ్స్. ఇది ఆల్ఫా క్లాతే, షింక్ అవ్వడము అలాగంతా ఏమి ఉండదు. నా నైటీ కలెక్షన్ ఎలాగున్నాయో, ఇందులో మీకు ఏవి నచ్చినాయో కామెంట్ చేసి లైక్ చేయండి friends. Okay friends, bye friends. Please support my channel S L V crazy vlogs. Subscribe చేసుకోండి.